సింగరేణి సంస్థ ఉన్నంతకాలం ఏఐటియుసి సజీవంగా ఉంటుందని, గని కార్మికుల అభిమానంతోనే ఎనభై ఏళ్ల ప్రస్థానం దాటిందని సింగరేణి కోలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి అన్నారు. ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే వన్ ఇంక్లైన్లో సోమవారం ఉదయం ఏడు గంటలు తొమ్మిది గంటలకు జరిగిన సమావేశంలో వారు కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, సింగరేణిలో ఏఐటియుసి ఎప్పటికీ కార్మికులకు అండదండగా ఉంటూ సింగరేణి కంపెనీ ఉన్నంత వరకు ఏఐటియుసి సజీవంగా ఉంటుందని, గని కార్మికుల అభిమానంతో ఎనభై ఏళ్లుగా నిరంతరాయంగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తూనే ఉందన్నారు. అయితే సింగరేణిలో ఎన్నో అగ్రిమెంట్లు గుర్తింపు సంఘంగా ఉండి కూడా సమ్మె చేసి ఓపెన్ కాస్టులలో బొగ్గు తీసే చోట కార్మికులు మాత్రం ఉండేలా ఒప్పందం చేసిన ఘనత ఏఐటియుసిదేనని వారు పేర్కొన్నారు. వారసత్వ ఉద్యోగాల పేరును కారుణ్య నియామకాలనే ముద్దు పేరు పెట్టి కాసుల దందా చేసిన టీబీజీకేఎస్ యూనియన్ బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోగానే కనుమరుగయ్యే స్థితికి వచ్చిందని, ఇప్పుడు మరో అధికార పార్టీ అనుబంధంగా ఉన్న యూనియన్లోకి వలసలు మొదలయ్యాయని, ఇలాంటి ఫిరాయింపుదారులను కార్మికులు చేరదీయకూడదని వారు ఉద్బోధించారు. అయితే ఇన్నాళ్లు నిద్రావస్థలో ఉన్న ఐఎన్టీయూసీ సర్కార్ రాగానే సంబరపడిపోయి సరికొత్త వేషాలతో ప్రచారానికి వస్తున్నారని, పాత సీసాలో కొత్త సారా అలాంటిదేనని, వీళ్ళు ప్రభుత్వానికి యాజమాన్యానికి వ్యతిరేకంగా పోరాడలేరని, ప్రశ్నించలేరని, కేవలం తొత్తులుగానే ఉంటారని వారన్నారు. ఏఐటియుసి చేసింది చెప్తుందని, చెప్పింది చేస్తుందనేది ఇంతకాలం రుజువైన సంగతి కార్మికులు గుర్తెరగాలని వారు తెలిపారు. భవిష్యత్తులో ప్రకటించిన ప్రణాళికకు అమలు కోసం చిత్తశుద్ధిగా నిజాయితీగా కృషి చేస్తామని వారు హామీ ఇచ్చారు. దీపావళి బోనస్ లాభాల్లో వాటా, పెన్షన్ సాధన, యాక్టింగ్ క్లర్కుల పర్మనెంటు, ఎస్డిఎల్ ఆపరేటర్లకి కేటగిరీ పెంపు మొదలైన హక్కులు సాధించిందని, రేపు రానున్న కాలంలో సొంతింటి పథకం, సింగరేణి స్కూల్లో సిబిఎస్ఈ సిలబస్, కార్మికులకు మెరుగైన వైద్య సౌకర్యం, అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్ కంపెనీ చెల్లించే విధంగా మారు పేర్లను మార్పించడానికి మొదలైన నలభై ఎనిమిది డిమాండ్లతో కూడిన ఎన్నికల మేనిఫెస్టోను ఏఐటియుసి సాధించి తీరుతుందని వారు ప్రకటించారు. సింగరేణిలో నిరంతరం కార్మిక వర్గ సంక్షేమం కోసం పాటుపడుతున్న ఏఐటియుసిని డిసెంబర్ ఇరవై ఏడున జరిగే గుర్తింపు సంఘం ఎన్నికల్లో నక్షత్రం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు.
భూమి అంటే సుమారు రెండు వందల యాభై గజాల స్థలం అవుతుంది. ఆ రెండు వందల యాభై గజాల స్థలము ఇరవై లక్షల రూపాయల వడ్డీ లేని రుణం సొంత ఇంటి పథకానికి ఇప్పించడానికి, మిగులు క్వార్టర్లు ఎవరి క్వార్టర్లు వాళ్ళకే కార్మికులకు ఇచ్చే విధంగా చేయడానికి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినాం. అట్లనే మైనింగ్ స్టాఫ్ ట్రేడ్స్ మెన్లకి మెడికల్ అన్ఫిట్ అయితే సర్పేసులో అదే పని ఇప్పించే ఏర్పాటు చేస్తామని రాసినాం. అట్లనే మన డిపెండెంట్ ఉద్యోగాలు గతంలో కొమరయ్య గారు ఉన్నప్పుడు ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఇరవై తొమ్మిది నాడు ఏఐటిసి అగ్రిమెంట్ చేయించిందో దాని ప్రకారం ఈయనకి ఇస్తాం, ఆయనకి ఇయ్యం, ఆయన అన్ఫిట్ అయ్యిండు, ఈయన కాలేదనేది లేకుండా పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా డిపెండెంట్ ఉద్యోగాలు ఇవ్వాలనేది పెట్టినాం. దీని కొరకు కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాం. ఈ సమస్యలన్నీ మీ ముందు పెట్టినాం, మీరు దయచేసి ఆలోచన చేయండి. ఈ సర్కార్ సంఘాలు వస్తే కార్మికులకి నష్టమో లాభమో మీరే ఆలోచించండి. అట్లనే ఇందాకనే మన స్వామి గారు చెప్తున్న నేను వచ్చేవారికి కొన్ని సంఘాలు గెలవవు కానీ గెలవవు కానీ ఇంకో సంఘాలను ఓడగొట్టడానికి ఉపయోగపడతాయి. అవి గెలిచే సమస్య రాదు. ఎందుకంటే సింగరేణి మొత్తం కలిసినా ఇప్పటికి ఆరు సార్లు ఎన్నికలు జరిగితే రెండు వేల ఓట్లు దాటలేదు వాళ్ళకి, గెలవవు. కానీ ఓట్లు చీల్చి వాళ్ళు ఉపయోగ వాళ్ళు గెలవడానికి ఉపయోగపడతారు. ఇప్పుడు సంఘాలు ఇప్పుడున్న సంఘాలు గెలవడానికి పోయినసారి ఆర్జీ త్రీలో మనం గెలిచేటోళ్ళం. ఎన్ని ఓట్లతో పోయినాం? కేవలం నూట యాభై మూడు ఓట్ల తేడాతో ఓడిపోయినాం. ఈ టి ఈ సిఐటి వాళ్ళకి మూడు వందల డెబ్బై ఓట్లు వచ్చింది. మరి వాళ్ళు ఆ ఓట్లు కనుక చీల్చకపోతే, ఆ మూడు వందల డెబ్బై ఓట్లు చీల్చకపోతే ఏఐటీసీ అక్కడ గెలిచేది. కాబట్టి దయచేసి ఆ సంఘాలకి మా విజ్ఞప్తి ఏంటంటే మీరు గెలవలేరు, కానీ మళ్ళీ ఆ సంఘాలు రావడానికే మీరు సహకరిస్తారు, ఆ విధంగా చేయకూడదని విజ్ఞప్తి చేస్తూ.
ఈ ఎన్నికలు ఇప్పుడు ఎట్లా జరుగుతున్నాయి అంటే, గతంలో ఉన్నటువంటి గుర్తింపు సంఘం, టీబీజీకేఎస్, ఇటు యజమాన్యం, అటు ప్రభుత్వం ముగ్గురు కూడా కుమ్మక్కై ఎన్నికలను వాయిదాల మీద వాయిదాలు వేస్తూ ఇంతకాలం గడపడం జరిగింది. ఒకసారి కరోనా కాలమని, ఒకసారి శాంతి భద్రతల సమస్య అని, మరొకసారి అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయని వివిధ రకాల కారణాలు, వివిధ రకాల కుంటి సాకులతో వాయిదా వేస్తూ వస్తున్నారు. కానీ దీని వెనక కుట్ర ఏమిటంటే, అధికార పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి టీబీజీ కేసుకి లబ్ధి చేకూర్చే విధంగా ఇటు యాజమాన్యం ప్రయత్నించింది, అటు ప్రభుత్వము ప్రయత్నించింది. మళ్ళా మనం న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసిన అవసరం ఏర్పడ్డది. మన ఏఐటీసీ సొంత ఖర్చులు పెట్టుకొని ఒక వకీల్ను పెట్టుకొని హైకోర్టులో మనం కేసు వేసిన తర్వాత ఇప్పుడు ఎట్టకేలకు తుట్ట తుదకు రేపు ఇరవై ఏడవ తేదీ తేదీన ఎన్నికలు జరపాలని జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ మళ్ళా మొన్న గురువారం రోజు ఒక కేసు మళ్ళీ హైకోర్టులో అడ్మిట్ అయింది. ఇంధన శాఖ కార్యదర్శి, ఎనర్జీ సెక్రటరీ, ఈ ఇంధన వనరులన్నిటి కూడా బాధ్యుడు ఆయన మళ్ళీ మాకు ఒక రెండు మూడు నెలల అవకాశం కావాలని చెప్పి మళ్ళా కోర్టులో కేసు వేయడం జరిగింది. మనం దానికి వ్యతిరేకంగా అదే రోజు కెవియట్ పిటిషన్ వేశాం కాబట్టి వాళ్ళకి స్టే రాలేదు. నాలుగు సార్లు వాయిదా పడ్డ తర్వాత హైకోర్టే స్వయంగా తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళా ఇప్పుడు హైకోర్టులో కేసు వేయడం అంటే గతంలో టీబీజీ కేసు యొక్క కుట్రలు అనుకుంటే ఇప్పుడు మళ్ళీ దీని వెనక ఐఎన్టీయూసీ హస్తమునని చెప్పి మనకు తెలుస్తున్నది. ఎందుకంటే ఇప్పుడు ఐఎన్టీయూసీ వాళ్లకు సమయం కావాలి. టీబీజీ కేసు నుంచి కొంతమందిని చేర్చుకొని జంపు జీలానీలను ఇందులో కూర్చుకొని ఎన్నికలకు పోతే అధికారం మాదే కాబట్టి, సర్కారు మాదే కాబట్టి మేము గెలుస్తాం అనే కుట్రతో వాళ్ళు కేసు వేయించడం జరిగింది. ఈ కుట్రల మీద కుట్రలు, వాయిదాల మీద వాయిదాలు, పన్నాగాల మీద పన్నాగాలు అనేటటువంటి నాయకుల యొక్క నిజ స్వరూపాన్ని గమనించాలని చెప్పి కార్మిక సోదరులను కోరుతున్నాం.
ఇంకా ఈ గేట్ మీటింగ్లో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, ఆర్జీవన్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, నాయకులు సంఖ్య అశోక్, బోగ సతీష్ బాబు, గండి ప్రసాద్, కన్నం లక్ష్మీనారాయణ, పెర్క మహేందర్, మానాల శ్రీనివాస్, ఉప్పులేటి తిరుపతి, సిర మల్లికార్జున్, రామగిరి అంకుల్, పెరుమండ్ల రమేష్, మారం దేవేందర్ రెడ్డి, బొమ్మక జగదీష్, అప్పని నగేష్, బుర్ర భాస్కర్, ఏవిఎస్ ప్రకాష్, గుండు శంకరయ్య తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine.